Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి మా సుసన్నకి టర్మ్ వన్ exams మార్క్స్ ఎలా వచ్చాయి ఏంటనేది నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. తనకి త్రీ హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేశారు. టూ నైంటీ ఫైవ్ మార్క్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ కలరింగ్ ఎగ్జామ్. కలరింగ్ చూడండి, మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా చేసిందో. కానీ కొంచెం అక్కడక్కడ కలరింగ్ మిస్ అయింది అండ్ బార్డర్ అవుట్ సైడ్ అయితే కలరింగ్ అయితే వచ్చింది. అందుకని చెప్పి బాగా కలరింగ్లోనే మార్క్స్ అయితే తగ్గినాయి. కానీ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో అలా కలరింగ్ చేయడం, అలా చెప్పడం అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఇంకా రైమ్స్ అయితే విత్ యాక్షన్ ఓరల్ చాలా బాగా చెప్తుంది. ఇంటి దగ్గర కూడా తను స్కూల్ నుంచి రాగానే ఏం నేర్చుకుందో ఆ రో ఆ రోజు రైమ్ ఏం నేర్చుకుందో వాళ్ళ చెల్లితో చెప్తుంది, ఇంట్లో నాకు చెప్తుంది, అందరికీ చెప్తుంది. ఇంకా ఆల్ఫాబెట్స్లో హాఫ్ మార్క్ అయితే పోయింది, పీ లెటర్. ఐడెంటిఫికేషన్స్ కూడా చాలా బాగా చెప్తుంది. సో నేనైతే స్టడీ విషయంలో అసలు ఫోర్స్ చేయనండి. తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు బుక్స్ ఓపెన్ చేసుకుంటుంది, తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు రాసుకుంటుంది. నేనైతే ఫోర్స్ చేయను, ఎందుకంటే మనం ఫోర్స్ చేసినా వచ్చేది కాదు కాబట్టి తన ఇంట్రెస్ట్ని బట్టి నేను ఫాలో అవుతా. సో తను ఎప్పుడు స్కూల్ నుంచి రాగానే హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటుంది. స్టడీ వైజ్ అయితే సుసన్న వెస్లీ ఇప్పటి వరకు చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. నర్సరీ కూడా చాలా బాగా చదివింది, మంచిగా ఎగ్జామ్స్ కూడా పెర్ఫార్మెన్స్ చేసింది. ఆ వీడియోస్ ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. అండ్ ఇది ఎల్కేజీలో ఫస్ట్ ఎగ్జామ్ అనమాట, టర్మ్ వన్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ కూడా చాలా బాగా మార్క్స్ అయితే వచ్చాయి. తనకు బేసిక్స్ నుంచి మంచి ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పి మేము బెస్ట్ స్కూల్లోనే జాయిన్ చేసాము. ఆల్ఫాబెట్ స్కూల్లో మన సత్రంపాడులోనే కొత్తగా అయితే పెట్టారు. పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. చాలా కేరింగ్ బాగుంటుంది, అంతా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.